ఎవడరా కొమరికాడ వచ్చింటాయా ఏమ్రా కొమరి ఆడి ముండి వస్తుంది అనుకుంటే నువ్వు వచ్చినవేంద్రా తప్పైపోతురా

నువ్వే ఏమున్నావే ఈ మొక్ నీడనే బొంద పెడదామని తీసుకొచ్చిన కానీ నేను చూస్తుంటేగా పని చేయబుద్ధలే ఇంకేదో జయబుద్ధ నీ మొఖం చూసి ఈసారి కానీ నేర్చిపెడుతున్నా నీ మొగుడిని కొట్టి ఇల్లంతా ఖరాబ్ అయింది జరా సాఫ్ చేసిపో అంత ఎత్తు కాల్సని పండ్ల చీర చెంగుతో సాఫ్చి సార్ నా మనుషుల మీద అనుకో నీ పిల్లలు తీసుకొచ్చిన పక్కలా వండబెట్టుకుంటా తెలు బతుకుల మన్నుబడంతగానం కొడతారు ఒక మనిషిని పట్టుకొని అయినా ఏం చేసిండని ఎన్ని సార్లు మొత్తుకున్నా నా మాటిన్లే ఇరవై నాలుగు గంటలు మందు మందు అందస్తాడు ఆఖరికి ఇలా పది మంది ముందల నా పరువు తీసి ఊకోవే అయినా ఏం పాపం చేసుకున్నా ఏమో గీనిచ్చి గట్టబెట్టి నాకు నువ్వు ఇంకా అయినా ఇదంతా నువ్వు ఎట్లూకున్నావు బావా మన బోతులు బతిమాల కొనుడు తప్ప గసండ్ కొడుకులను ఏం చేయలేం గిన్ని మందు మానరా చెప్పినా చెప్పిన ఇరవై నాలుగు గంటలు లాతానే ఉంటాడు ఈడే నా మాట ఇన్లే కలిసి కానీ నా మాట ఎట్లా అంటాడు కళ్ళ ముందే ఆడాల చీర లాగుతుంటే గుద్దో నోరు మూసుకుని చూస్తున్నా వచ్చింది అయినా గానే ప్రయోజనం తప్పు మందాన పెట్టుకొని గిన్న చేసిన ఘనకార్యానికి ఇవాళ అందరి ముందర నా చీరిప్పాల్సి వచ్చింది రేపు పొద్దున్నాడు పక్కల గీదంతా నావాలనే అయింది ఆడు చెప్పినట్టు నేను మందు మానేసి అంటే గీత జరిగేటిదే కాదు రాముల ఇది చూడు ఈ ఆట సంధి నేను మందు మానేస్తున్నా మళ్ళ ముట్టనికోసం ఈయనకోసం కాదే మన కోసం మనస్తా నన్ను ఉకో అయ్యా ఆయన ఇంత గనం దెబ్బలు ఎట్లా తట్టుకున్నావు ఆగు తానానికి వేడి నీళ్ళు పెట్టుకొస్తా వదినా ఏంది అలా ఆ జంగా భోజనం లేడనా ఆ నువ్వు కూడా అలా తిండు ఏమైంది బల్జా ఏమైంది గి గిత్తె నిన్నే అరకెడిది దిక్కుని చూస్తామని కదా ఆ గదా మొన్న సైకిల్ మీదకెళ్ళి కింద పడిన నిజంగా ఏందే సైకిల్ మీదకెళ్ళి కింద పడితే ఇంత కనం తాకుతాయా ఏం రో తాకినడిపిరావా అగో చిన్న తప్పయింది గప్పుడే పోలీస్ వాళ్ళు లెక్క మాట్లాడుతుండు పోలీస్ ఒకటి లెక్క కాదు వదినా పోలీస్ వాళ్ళు చెప్తుండు ఏంది ఏమో అన్నావు వదినా జాబ్ వచ్చిందా పోస్టింగ్ కూడా పట్టదన్నా మనూర్లోనే వదిన నీకే తెచ్చిన నాకెందుకు తెచ్చిన జంగా డబ్బులుంటే ఖర్చులకు వస్తుండే కదా అమ్మకు మించి ఖర్చు ఉంటుందా వదిన అమ్మవారి దర్శనం పండగ వేళ ప్రైవేట్ ట్రావెల్స్ బాధుడు డబుల్ ఛాన్స్ తో సామాన్యుడికి తడిసి మోపెడు బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న కిషన్ రెడ్డి హిమాయత్ సాగర్ మహిళలతో వాడి పాడిన షర్మిల ఏంది బావా గమ్మునున్నా ఈ ఆల్పాన చూస్తుందే నేను పండుకుంటా కట్లనే బావా

ఇగో డ్రెస్ మామాజాగా కొట్టిన ఇయ్యే ఫస్ట్ డే తెలుసులేరా సైన్ పెట్టు అరే పోలీస్ కులు రాగానే సంబరం కాదు చిర పెద్దోళ్ళు ఎట్లా చెప్తే గట్ల వినాలే వాళ్ళకి ఎదురు చెప్పరాదు అవు రాజంగా మస్తు పట్టుపట్టి పోలీస్ అయినవ్లే ఏం చేద్దామని పోలీసుడు పవర్ ఏదో చూపిస్తా హా ఎవడంతా పుప్ చేసిండు అనుకోన చేస్తా ఓ ఎవడైనా సరే లాక్ అందరికి ఈక్వల్ అన్నట్టు ఓహో నాకు చిన్న కోరిక ఉంది మామ ఏందది ఏ ఏదైనా సాల్వ్ గాని కేసుని ఇన్వెస్టిగేషన్ కేసిన ఆ ఇన్వెస్ట్ చేసి సాల్వ్ చేయాలి అగో సాల్వ్ పిలుస్తున్నారు పోయి కలు ఆ పోయే అరే సరే సరే నేను ఒకని పంపిస్తున్నా ఫస్ట్ డే మస్త్ గాడే గు గుడ్ మార్నింగ్ సార్ కొత్తగా జాయిన్ అయ్యావా ఈ లిస్ట్ లో ఉన్న కూరగాయలు తీసుకొని పోయి ఇంట్లో ఇచ్చిరా పైసలు అడిగితే నా పేరు చెప్పు కూరగాయలు మంచిగా వేరుకొని పో పుచ్చులు తీసుకుపోతే పుచ్చ పగులుతుంది పో హలో పోదానా ఎట్లున్నావు మంచిగా ఉన్నావా అన్న బాగుండు నేను చెప్పేది కొమిరిగా జాగ్రత్తగా చూసుకో వాని దినాలు అస్సలు బాలేవు ఏమైంది నేను చెప్పేది అంతే గ్రహాలు బాలేవానికి పెద్ద ప్రమాదం ఉంది సక్కగా చూసుకో అని వచ్చే నెల నేను వస్తా ఇప్పుడే పట్టణంలో ఆఫీసర్ని కలిసిన సీత గుడికాడికే పోతున్నా దాన్ని ఎట్లయినా బయటకు తీయాలి తెలిసి సెటిల్ అయ్యాన్ని నేను చూసుకుంటాను సీత గుడికాడికి వచ్చే విన్నాడు కుక్క సాగు సచ్చిన లంచోడుకు ఎవడరా ఇంకా సర్పంచ్ గాడు పొద్దుగా పొట్ట పోస్తుంటే కార్ తక్కడైందట పీస్ పీస్ అయింది నా కొడుకు దానికి నువ్వెందుకు అంత ఖుషి అవుతున్నావు పండగ చేసుకోవాలి అలా గాడు ఎప్పుడైనా మనల్ని మనుషులకు చూసిండారా ఎన్నిసార్లు మనల్ని కుద్రదం చేసిండు మనందరూ ఉసిరుగొట్టే పోయిండాడు సావు ఎప్పుడు పండగ కాదురా రేపు నేను చేస్తే ఎవడో ఆనందపడితే నీకు ఇష్టమేనా ఒక్కడ సావు పండగ చేసుకున్న పద్ధతి కాదు నరకాసుడు సస్తే దీపావళి వచ్చిందన్నా చెడ్డోడి సే పండగే ఆడి చెడ్డోడేరా కానీ ఆడ బిడ్డ గతేం గాను నేను ఆడి బిడ్డ గురించి ఆలోచిస్తున్నా చూడండిరా అన్న మంచి పక్కన పెట్టు నువ్వు పండగ చేసుకో